అల్లాన్ని ఫ్రిడ్జ్‌లో పెడుతున్నారా? అయితే మీరు ఈ విషయాల్ని తప్పకుండా తెలుసుకోవాలండి. చాలా అంటే చాలా ముఖ్యమైన విషయాలు. దానితో పాటు మా ఇంట్లో అల్లాన్ని డ్రై చేసి ఏ విధంగా స్టోర్ చేస్తారో కూడా వీడియోలో చూపిస్తూ అన్ని విషయాలు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. అల్లాన్ని మీరు ఎలా పడితే అలా ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేశారనుకోండి, మనం గమనించకపోయినా దాని మీద ఒక తెల్లగా ఫంగస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అలా ఫామ్ అయిన అల్లాన్ని గనక మనం తీసుకున్నామనుకోండి, లేడీస్‌లో హెవీ బ్లీడింగ్ ప్రాబ్లమ్ అనేది వస్తుంది. అలాగే బ్రీతింగ్ ఇష్యూస్ పెరుగుతాయి. స్కిన్ ఎలర్జీస్ వస్తాయి. అదే కాకుండా డైజెషన్ ఇష్యూస్ కూడా వస్తాయండి. అల్లం నార్మల్‌గా ఎంత ఔషధంలా పనిచేస్తుందో, ఒకవేళ అది ప్రాపర్ వేలో స్టోర్ చేసుకోకుండా తిన్నామంటే అంత విషంలా పనిచేస్తుంది. బయట ఉంటే గనక తడి తగలకుండా చూసుకుంటామండి. అదే మనం ఫ్రిడ్జ్‌లో పెట్టామనుకో, ఒకవేళ కరెంట్ పోయిందనుకోండి, ఎలా అయినా మీరు ఎయిర్ టైట్ కంటైనర్‌లో పెట్టినా కూడా వాటర్ అనేది ఫామ్ అయిపోతుంది. మీకు అల్లం బయట ఉన్నా, ఫ్రిడ్జ్‌లో ఉన్నా కూడా మెత్తబడిందనుకోండి, అస్సలు ఆ అల్లాన్ని తీసుకోకూడదు. మొత్తం పాడేయాలి. అలాగే ఒకవేళ మీకు పచ్చగా కానీ, నీలంగా కానీ, నల్లగా కానీ ఏర్పడుతూ ఉంటాయి చూడండి. అలా ఉన్నప్పుడు హాఫ్ ఆఫ్ the part పాడేసి మిగిలిన సగం మాత్రమే వాడుకోవాలండి. లేదు మొత్తం మెత్తగా అయిపోయి నల్లగా అవుతుందంటే అస్సలు ఆ అల్లాన్ని మొత్తం పడేయాలి, వాడకూడదండి. అల్లాన్ని ఫ్రిడ్జ్‌లో పెట్టడం అనేది మానేయండి. లేదు మాకు కుదరదు అనుకుంటే గనక ఒక ఎయిర్ టైట్ కంటైనర్‌లో గానీ, పేపర్ కవర్‌లో గానీ పెట్టుకొని మీరు వన్ వీక్‌లో వాడేసేలా చూసుకోండి. అల్లాన్ని గనక పౌడర్ ఫామ్‌లో స్టోర్ చేసుకోవాలనుకుంటే నేను చూపించిన విధానంలో స్టోర్ చేసేసుకోండి. చక్కగా అల్లం అయితే తొక్క తీసేసుకుని కచ్చాపచ్చాగా దంచేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకుని తీసుకోవాలి అల్లాన్ని మాత్రం. ఈ విధంగా ఆరబెట్టేసుకున్నాక దీన్ని మిక్సీ పట్టేసుకుంటే మెత్తని పౌడర్‌లా అయిపోతుందండి. ఇలా గనక మీరు అల్లాన్ని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. కానీ గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్‌లో అది పెట్టకూడదు. నేను మీకు చూపించడం కోసం వీడియో చేశానని అనుకుంటారని మీకు శాంపిల్‌గా ఉన్నది కూడా చూపిస్తానండి వీడియోలోను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టిందైతే ఈ గాజు సీసాలో వేశారు. ఈ పక్కది ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా? ఇది సిక్స్ మంత్స్ క్రితమే చేసుకున్నారండి. సీసా నిండా చేసుకున్నారు. అలా కొద్దిగా మనకి మసాలాకు కావాల్సినప్పుడు వెల్లుల్లి వేసుకుని ఒక స్పూన్ ఈ పౌడర్ వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరేసుకుంటారండి.